అయితే జైలు శిక్ష, లేదంటే ఉరి శిక్ష. ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తున్నారు Chandrababu నాయుడు గారు. ఇది Jagan కి కూడా ఇస్తున్నారు. Jagan తో పాటు నేరాలు చేస్తున్న వాళ్ళు, నేరాలు చేస్తున్న వాళ్ళని Jagan పరామర్శిస్తున్నారు, Jagan సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి. అందుకని ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఇలాంటి వాళ్ళు అసలు అనవసరం భూమి మీద అంటూ ఒక బలమైన వ్యాఖ్యలే చేశారు. ఒక పార్టీ అధ్యక్షుడు వెళ్ళి రౌడీ షీటర్లను, గంజాయి అమ్మే వాళ్ళని పరామర్శించడం ఏంటి, ఏం సందేశం ఇస్తున్నారు? ఇలాంటి వాళ్ళను ప్రోత్సహిస్తూ ఆడబిడ్డలకు రక్షణ లేదని గగ్గోలు పెడుతున్నారు. హీనమైన నేరాలకు పాల్పడే వారికి ఈ భూమి మీద చోటు లేదు. అయితే జైలుకు వెళ్ళాలి, లేకపోతే ఉరిశిక్ష పడాలి అని చెప్పారు Chandrababu నాయుడు గారు. అనంతపురంలో బాలిక హత్యపై స్పెషల్ కోర్టు పెట్టి దోషులకు మూడు నెలల్లో శిక్ష పడేలా చూస్తామన్నారు. ఇలాంటి ఉన్మాదుల్ని ఇంట్లో వాళ్లే బయటికి పంపేయాలి, లేదా పోలీసులకు అప్పగించాలి. గంజాయికి, డ్రగ్స్కి బానిసలై ఉన్మాదుల్లా ప్రవర్తించే వారిని కఠినంగా అణచివేస్తామన్నారు. మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా వదిలిపెట్టను. రాజకీయ నాయకులు ఒకప్పుడు రౌడీలను కలవాలన్నా భయపడేవారు, కానీ ఇప్పుడు నేరాలు చేసేవాళ్లే రాజకీయాల్లోకి వచ్చేశారు అంటూ వైసీపీని అలాగే Jagan ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు Chandrababu నాయుడు గారు. ఒక రకంగా ఒక స్ట్రాంగ్ వార్నింగ్, ఒక భారీ హెచ్చరిక, బలమైన హెచ్చరిక అయితే చేశారు. మరి ఎంతవరకు మార్పు వస్తుంది, లేదంటే ఇక భవిష్యత్తులో జైలు శిక్షలు, ఉరి శిక్షలు తప్పవా ఆయన మాటలను బట్టి చూద్దాం.